ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ యొక్క ఆదేశాలపై ఏలూరు జిల్లా అదనపు S P admin N Suryachandrarao Eluru court monitoring cell సభ్యులతో విచారణలో ఉన్న కేసులపై సమీక్ష, న్యాయస్థానాలలో విచారణలో ఉన్న కేసులు వేగవంతం చేయడం కొరకు కోర్టు మానిటరింగ్ సిబ్బందికి జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలోని సమావేశ మందిరంలో కోర్టు మానిటరింగ్ సభ్యులతో కీలక సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా అదనపు ఎస్పీ అడ్మిన్ కోర్టు మానిటరింగ్ సిబ్బంది పనితీరును అడిగి తెలుసుకున్నారు. అదనపు ఎస్పీ అడ్మిన్ ఏలూరు, జంగారెడ్డిగూడెం, నూజివీడు, పోలవరం సబ్ డివిజన్లకు చెందిన కోర్టు మానిటరింగ్ సభ్యులతో మాట్లాడుతూ కేసుల యొక్క విచారణ వేగవంతం చేయడం కొరకు తగిన సూచనలు, సలహాలు మరియు ఆదేశాలు ఇచ్చారు. ఏలూరు జిల్లాలో కోర్టు మానిటరింగ్ సెల్ ఏర్పాటు చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మొత్తం నలభై ఒక్క కేసుల్లో శిక్షలను విధించిన న్యాయమూర్తులు అందులో పంతొమ్మిది జీవిత ఖైదీ శిక్షలు, మూడు కేసుల్లో ఇరవై సంవత్సరాల ముద్దాయిలకు శిక్షలు, ఎనిమిది కేసుల్లో పది సంవత్సరాల జైలు శిక్ష, మూడు కేసుల్లో ఏడు సంవత్సరాల జైలు శిక్ష, ఐదు కేసుల్లో మూడు సంవత్సరాల జైలు శిక్ష, ఒక కేసులో నాలుగు సంవత్సరాల పాటు జైలు శిక్ష విధించిన న్యాయమూర్తులు వారు అదే స్ఫూర్తితో సిబ్బంది పనిచేయాలని అదనపు ఎస్పీ అడ్మిన్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డీసీఆర్బీ సిబ్బంది మరియు కోర్టు మానిటరింగ్ సెల్ సభ్యులు పాల్గొన్నారు.
హాస్టల్ సార్, మ్యారేజ్ చేసుకున్నారు సార్.
Nidamarru P S, Hostel. Tagipalli, Velugumalli,
sir అది మ్యారేజ్ చేసుకున్నాడు ఇద్దరు పిల్లలు సార్.
ఇది హాస్టల్ అయిపోయింది సార్. ఈ అమ్మాయి ఇద్దరు ప్రేమించుకున్నారు సార్, పెళ్లి చేసుకోలేదు ఈ అమ్మాయి విజయవాడ మ్యారేజ్ చేసి సపరేట్ కాపురం.
Ummai P S,
contest sir arguments.
Nidamarru,
W one support ఒక ఇద్దరు చెప్పారు sir.
Lakkavaram,
Sir Rajampet sir, Lakshmi
Koyyalagudem, కలిదిండి, Chintalapudi.
DSP గారు రాలేదు.
రాలేదు. ఎన్ని వాయిదాలు అయింది? డిఎస్పీ గారా, సిఏ గారా?
ఒక వాయిదా సార్, ఒక వాయిదా డిఎస్పీ గారు సార్.
సిఏ గారా?
అంటే ప్రొబేషనరీ డిఎస్పీ గారు చేశారు సార్.
ఓకే. కొయ్యలగూడెం,
Rajampet
Eluru three town,
Sir cyanide case sir. రేపు ఇరవై తారీఖు త్రీ థర్టీ ఉంది సార్. ఐఓలో ఎవిడెన్స్ అయిపోయింది సార్. బాగుంది.
Kaikaluru,
ఆర్బీఎస్ ఫైల్ చేశాను sir.
Jangareddygudem.
Sir D S P sir I O రావాలి సార్, కంటెస్ట్ మ్యాటర్.
ఎక్కడ ఏ డిఎస్పీ గారు?
రిటర్న్ బాగా సార్.
D S P.
డిఎస్పీగా రిటైర్డ్ అయ్యారు sir.
Koyyalagudem, Koyyalagudem one sixty five.